చరిత్రను మనం మార్చలేం, అలాగని తుడిచిపెట్టలేము. దీనికి ఈ తవ్వకాలే ఒక నిదర్శనం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం అంటే మీరు షాక్కు గురవడం ఖాయం. లేదంటే ఒకే స్థలంలో అనేక నాగరికతలను గుర్తులకు గుర్తించడం అనేది మామూలు విషయం కాదండి. అంతేకాదు, రాజస్థాన్ అంటేనే అనేక నాగరికతలకు కేరాఫ్గా ఉన్నట్టు అనిపిస్తుంది. ఎన్నో తరాలుగా విడతల వారీగా తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయి. అందులో ప్రతిసారి మట్టి పొరల్లో కప్పుకుపోయిన చరిత్ర బయటపడుతూనే ఉంది. బహత్ సరే, మరి రాజస్థాన్లో మిగతా ప్రాంతాల పరిస్థితి ఏంటి? అక్కడ త్రవ్వితే బయటపడిన చరిత్ర ఏంటి? సో ఈ విశేషాల గురించి ఈ వీడియోలో మీకోసం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Welcome to the channel Saradaga Kasepu. చారిత్రక ఆనవాళ్ల కోసం తవ్వకం అనేది మానవజాతి గతాన్ని తిరిగి తెలుసుకోవడానికి ఒక ముందడుగు లాంటిది. ఇది నేర్చుకోవడానికి, మనం ఉనికిని అర్థం చేసుకోవడానికి, మన సాంస్కృతిక వారసత్వాన్ని పరీక్షించడానికి, పరిరక్షించడానికి తప్పనిసరి అంటారు పురాతత్వ శాస్త్రవేత్తలు. ఈ మాటలు ముమ్మాటికి నిజమే అనిపిస్తుంది. బాజ్లో జరిగిన త్రవ్వకాల్లో దీనికి ప్రత్యేక ఉదాహరణగా నిలిచింది. ఎందుకంటే ఒకే ప్రదేశంలో ఐదు వేర్వేరు చారిత్రక కాలాలకు చెందిన ఆధారాలు బయటపడ్డాయి. హరప్పా అనంతర కాలం, మహాభారత కాలం, మౌర్యుల కాలం, కుషానుల కాలం, గుప్తుల కాలం నాటి నాగరికతలు ఇక్కడ బయటపడ్డాయి. నిజానికి ఒకే ప్రాంతంలో ఇన్ని నాగరికతలకు చెందిన ఆనవాళ్లు బయటపడడం చాలా అరుదు. ఇక్కడ చూసుకుంటే ఒకదానికొకటి ఉన్న సంబంధాల అధ్యయనం గురించి చూసుకుంటే ఒకే ప్రదేశంలో అనేక సంస్కృతులకు సంబంధించిన ఆనవాళ్లు దొరకడంతో ఆయా కాలాల నాగరికతల పరిమాణాన్ని బట్టి ఒకదానికొకటి ఉన్న సంబంధాలను అధ్యయనం చేయడానికి అవకాశం లభించినట్లయింది. ముఖ్యంగా మహాభారత కాలం నాటి పొరల్లో లభించిన మట్టి పాత్రలు, యజ్ఞకుండాలు ఆనాటి పరిస్థితులను కళ్ళకు కట్టినట్టు కనపడుతున్నాయి. ఈ మట్టి పాత్రలపై ఉన్న చిత్రాలు మహాభారతంలో వర్ణించిన వస్త్రాలు, పాత్రలను పోలి ఉన్నాయి అని అధికారులు చెప్తున్నారు. సో వీటిని బట్టి చూస్తుంటే మహాభారత కాలం ఒక కాల్పనిక కథ కాదని, వాస్తవికంగా ఉనికిలో ఉన్న కాలమని చెప్పడానికి ఇది ఒక బలమైన ఆధారం. ఇక శివపార్వతుల విగ్రహాలు కూడా ఒక కొత్త కథను చెబుతున్నాయి. వేళ్ల నాటి నుంచి శివుడిని ఆరాధించడం వస్తుందనేది తేలిపోయింది. వేదకాలం నాటి సాంస్కృతిక ప్రత్యక్ష సాక్షులు యజ్ఞకుండాలను చెప్పవచ్చు. ఈ కుండాలు వేద, ఉత్తర వేద కాలాల్లో ఈ ప్రాంతంలో మతపరమైన కర్మకాండాలు విస్తృతంగా జరిపాయని చెప్పడానికే ఇది ఉదాహరణ. ఇక భారతదేశ ఆధ్యాత్మిక మతపరమైన చరిత్రపై ఒక కొత్త ఆధారమని చెప్పవచ్చు ఈ తవ్వకాలు. అంతేకాదండి, ఆనాటి వర్తక సౌందర్య సాంప్రదాయాలను తెలిపే శంకు గాజులు, విలువైన రాతిపూసలు కూడా ఈ తవ్వకాల్లో దొరికాయి. ఒక బాజ్ మాత్రమే కాదు, రాజస్థాన్ రాష్ట్రం పురావస్తు తవ్వకాలకు ఒక నిధి లాంటిదని చెప్పొచ్చు. ఇక్కడ ప్రాచీన కాలం నుంచి మధ్యయుగాల వరకు అనేక నాగరికతల ఆనవాళ్లు బయటపడ్డాయి. హనుమాన్గఢ్ జిల్లాలోని కాళీబంగన్ సింధులోయ నాగరికతకు చెందిన ఒక ముఖ్య ప్రదేశం. ఇక్కడ హరప్పా కాలం నాటి మానవ నివాసాలు సరస్వతి నది ఒడ్డున ఉన్నట్లు బయటపడింది. ఏడు అగ్ని ఆరాధన కుండలు, ఎద్దుల బొమ్మలు, నలుపు ఎరుపు అలంకరణలతో కూడిన కుండలు, స్తూపాకార ముద్రలు, రాగి పనిముట్లు, దంతపు దువ్వెనలు వంటి కళాఖండాలు లభించాయి. ఇక ఉదయపూర్ జిల్లాలోని అహర్లో క్రీస్తు పూర్వం మూడు వేల నుంచి పదిహేను వందల కాలానికి చెందిన అహర్ బనాస్ సంస్కృతికి చెందిన ఆనవాళ్లు బయటపడ్డాయి. ఇక సిసర్ జిల్లాలో చూసుకుంటే గణేశ్వర్లో నాలుగు వేల సంవత్సరాల పురాతన నాగరికత అవశేషాలను కలిగి ఉంది. ఇది రాగి గనులను దగ్గరగా ఉన్నందున రాగితో చేసిన బాణం మొనలు, ఈటెలు, చేపల గాలాలు, గాజుల పెద్ద సంఖ్యలో లభించాయి. సో ఇక ఉదయ్పూర్ జిల్లాలోని బలదంలో ఇనుమును కరిగించే కొలిములు, చేనేత వస్త్రాలు, పదకొండు గదుల భవనం వంటివి కనుగొన్నారు. ఇక్కడ హైలైట్ ఏంటంటే నాలుగు వేల సంవత్సరాల క్రితం నాటి కుష్ఠవ్యాధి సోకిన ఆనవాళ్లు ఉన్న ఒక అస్థిపంజరాన్ని గుర్తించారు. ఇవి కాకుండా నహ్, జోధ్పూర్, సునారి, రైత్ ప్రాంతాల్లో ఇనుప యుగం నాటి ఆధారాలు లభించాయి. చూసారు కదండి, మన భారతదేశ సంస్కృతి అనేది ఎవరు రాసింది కాదు, అది నిజంగా జరిగింది అనడానికి ఈ ఆధారాలే మన ముఖ్యం. వీటిని మనం భద్రపరచగలిగితే మనకు తెలియని విశేషాలు మనం ఇప్పుడు తెలుసుకుంటాం. అలాగే మన ఫ్యూచర్ జనరేషన్స్, మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు తెలుసుకోవడానికి ఇటువంటివి. సో మన భారతదేశం అంటే సాంస్కృతిక నిలయం అని చెప్పేసి చెప్పడానికి ఇవి గొప్ప ఉదాహరణలుగా ఉంటాయి. సో అందుకని మనం మన సాంస్కృతిక కార్యక్రమాలు ఏదైతే మనం చేస్తున్నామో అందులో మన సంస్కృతి గురించి పిల్లలకు చెప్పడం స్కూల్స్లో, అలాగే మన పెద్దలు వాళ్ళు చేసిన యుద్ధాల గురించి, భారతదేశంలో జరిగిన యుద్ధాలు అవన్నీ కూడా ఇప్పుడు తరం పిల్లలకి చెప్పగలిగితే వాళ్ళ ఫ్యూచర్స్ కూడా ఈ ఎటువంటి ప్రాబ్లం లేకుండా మన భారతదేశం అనేది ఎప్పటికీ చరిత్రలో నిలిచిపోయి ఉంటుంది. రాజస్థాన్ అనేది ఎడారి రాష్ట్రం, ఎటు చూసినా కూడా ఇసుకే కనిపిస్తుంది. కానీ ఆ ఇసుక మాటన దాగిన చరిత్ర ఉంది, గత వైభవాన్ని దాచుకుంది ఆ ప్రాంతం. ఈ విషయాన్ని రుజువు చేసిన రాజస్థాన్ ఇప్పుడు మరొకసారి వెలుగులోకి వచ్చింది. ఈసారి ఏకంగా నాలుగు వేల ఐదు వందల ఏళ్ళ నాటి కట్టడాలను బయటపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి పదిన రాజస్థాన్లోని డీగ్ జిల్లా బహజ్ గ్రామంలో పురావస్తు శాఖ అధికారులు తవ్వకాలు మొదలుపెట్టారు. ఈ గ్రామం భరత్పూర్కు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. భరత్పూర్ అనేది పురాతన నాగరికతకు కేంద్రమనే ఆనవాళ్లు ఉన్నాయి. సో ఇక ఎనిమిది వందలకు పైగా పురాతన వస్తువులు పురాతన వస్తువులు ఒక అస్థిపంజరాన్ని కనుగొన్నారు. దీంతో ఇప్పుడు ఏఎస్ఐ అధికారులు ఆనందానికి అవధులు లేవు. ఈ తవ్వకాలు ఇరవై మూడు మీటర్ల లోతు వరకు తవ్వారండి. సో చూశారు కదా, ఇలా పెద్ద సంఖ్యలో మనకి పురావస్తు శాస్త్రవేత్తలు తవ్వకాలు జరిపిన వాటిలో దేశంలో లభించడం ఇదే తొలిసారి అంటున్నారు మన శాస్త్రవేత్తలు. అంతేకాదు, ఇక్కడ మట్టి గోడలు, స్తంభాలు, లోహ పరిశ్రమకు సంబంధించిన పనిముట్లు కూడా దొరికాయంట. సో ఇవన్నీ చూస్తుంటే మనం చరిత్రలో చదువుకున్నవన్నీ కూడా క్లియర్ గా నిజంగా జరిగినట్లే మనకు అనిపిస్తున్నాయి. సో దీన్ని మనం నమ్మాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మంచి మంచి వీడియోలు మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మన ఛానల్ నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే పది మందికి షేర్ చేయండి, ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Please support us. Thank you.